రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి. మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి. మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి. మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి. మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును.
రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి. రండమ్మా రండి, రండమ్మా రండి, రండమ్మా రండి. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మీ గ్రామంలోకి, మీ వీధిలోకి, మీ గుమ్మంలోకి తాజా తాజా కూరగాయలు అమ్మే ఆటో వచ్చి ఉన్నది. మా ఆటో దగ్గర ఉల్లిపాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి అరటికాయలు, టమాటాలు, కంద, అల్లం, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును. రావాలమ్మా రావాలి, మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. మీ గ్రామం నుండి, మీ వీధి నుండి, మీ ఇంటి ముందు నుండి మా ఆటో వెళ్ళిపోవచ్చున్నది. రావాలమ్మా రావాలి, మా ఆటో వద్ద అన్ని రకాల తాజా కూరగాయలు అమ్ముతున్నాము. రావాలమ్మా రావాలి.